I B Express News కి స్వాగతం. సీపీఎస్ అంతం TGE JAC పంతం అంటూ చైర్మన్ జావీద్ అలీ సెక్రటరీ జనరల్ వైద్యనాథ్ ల ఆధ్వర్యంలో ఉద్యోగ సంఘాల నాయకులు ఉద్యోగులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు టీజీఈ జేఏసీ ఆధ్వర్యంలో పెన్షన్ విద్రోహ దినం నిర్వహించారు. సిపిఎస్ను రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలంటూ TGE JAC chairman Javeed Ali secretary general Vaidyanath ల ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉద్యోగ సంఘాల నాయకులు ఉద్యోగులతో కలిసి ధర్నా నిర్వహించారు. భద్రత లేని పెన్షన్ మాకెందుకు, ఆర్థిక భద్రతతో కూడిన పాత పెన్షన్ మాకు కావాలి అంటూ ప్లకార్డులతో ప్రదర్శన జరిపారు. సీపీఎస్ అంతం TGE JAC పంతం అంటూ ఉద్యోగులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో టీజీఓ, టీఎన్జీఓ జిల్లా నాయకులు, మహిళా ఉద్యోగ నేతలు మరియు అన్ని ఉద్యోగ సంఘాల నాయకులు ఉద్యోగులు పాల్గొన్నారు.
కొత్తవి కావివి కాబట్టి పెన్షనర్లు జిల్లా తరఫు నుంచి మాట్లాడుతున్నా. ధన్యవాదాలు.
టీచర్ల సంఘం నుంచి టీచర్ల సంఘం ఇప్పుడు ఎస్టూ ఆఫీసర్ తరపున రాజారెడ్డి గారిని మాట్లాడుతున్నారు. రాజారెడ్డి సార్.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇప్పుడు అంతిమ చేరుకుందనుకుంటున్నాము. అన్ని సంఘాల నాయకత్వంలో ఈరోజు పాత పెన్షన్ కొత్త పెన్షన్ క్యాన్సిల్ చేయాలని ఉద్యమం చేస్తున్నాము. అందరము సాయంత్రం మూడు గంటలకు సుందరయ్య విద్య ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ thanks.
పోరాడుతున్నాం. రాజిరెడ్డి గారు చెప్పినట్లు కరెక్టే. కాబట్టి మనకు పెన్షన్ అనేది మంచి సేఫ్. అందరు ఇప్పుడు ఆల్రెడీ రిటైర్ ఉద్యోగస్తులకు ఇంతవరకు బెనిఫిట్స్ కూడా ఇవ్వలేదు గవర్నమెంట్. కాబట్టి ఇక మీద నా తొందరగా బెనిఫిట్స్ ఈ పెన్షనర్కి ఇవ్వాలని కోరుకుంటూ, అట్లనే మా సిపిఎస్ వెంటనే రద్దు చేసి ఓపీఎస్గా అమలు చేయాలని కోరుకుంటున్నాను.
కొంత కొత్త పెన్షన్ని రద్దు చేయాలి అని ఆ, ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, ఆవాజ్ దో.
ఓపీఎస్ ముద్దు, హమే కాయ్.
అన్ని యూనియన్ ఎంప్లాయీస్కి, మీడియా మిత్రులకి, మహిళలకి పెద్ద ఎత్తున అందరూ పాల్గొన్నందుకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. పెన్షన్ అనేది మన హక్కు, దీనికోసం మనం పోరాడుతున్నాము. సిపిఎస్ని రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని, అట్లనే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాము. ఎంప్లాయీస్ ట్వంటీ ప్లస్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ప్లస్ ఇయర్స్ వరకు ఉద్యోగం చేస్తూనే ఉంటాము. ఎంప్లాయీస్కి ఎస్పెషల్లీ ఫీమేల్ ఎంప్లాయీస్ కావచ్చు, మేల్ ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ ఒత్తిడికి లోన్ అవుతున్నారు. సిక్స్టీ ప్లస్ వరకు మనం ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఫ్యామిలీని మనం కాదనుకొని మార్నింగ్ నైన్ థర్టీ నుండి బయలుదేరితే ఈవినింగ్ సెవెన్ ఎయిట్ వరకు కూడా ఇంటికి చేరుకోలేని పరిస్థితి ఉంది. పిల్లల్ని ఫ్యామిలీని పట్టించుకోకుండా ప్రభుత్వ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రజలకు నేరుగా గవర్నమెంట్ ఎంప్లాయీసే తీసుకెళ్తున్నారు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా దీని మీద స్పందించాలని నేను కోరుకుంటున్నా. పెద్ద ఎత్తున పాల్గొన్న అన్ని యూనియన్ ఎంప్లాయీస్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన టీఎన్జిఓస్ ప్రెసిడెంట్ జావేద్ అలీ గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. నా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఉద్యమానికి సారథిగా జావేద్ సార్ గారు నిర్వహిస్తున్నటువంటి ఉద్యమానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. సామాన్యునికి యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన సామాన్యునికి ప్రభుత్వం తరఫున నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కానీ ప్రజలకు ఇచ్చే స్కీమ్లుగా పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడంలో ఇంత ముందున్నందుకు కూడా ఉద్యోగులకు పెన్షన్ విషయంలో అందరూ చులకన చేసిర్రు.
అందరూ కొంచెం వెనక జరగండి ప్లీజ్. ముచ్చట పెట్టకండి, వెనక వాళ్ళు ప్లీజ్. లేడీస్ ఫస్ట్, ముచ్చట పెట్టకండి అమ్మా.
కానీ ఈ ప్రభుత్వము ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మనకు మాట ఇచ్చిండు, ఆ మాట నిలబెట్టుకుంటున్న నమ్మకము, ఆశాభావము మా ఉద్యోగులకు అందరికీ ఉన్నది. కనుక ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ సిపిఎస్ విషయంలో ఒక నిర్ణయం తీసుకొని ప్రకటిస్తే ఆయనకు ఉద్యోగ సంఘాలందరూ రుణపడి ఉంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సభాధ్యక్షులు జావేద్ అన్న గారికి, టీజీఈసీ చైర్మన్ అలాగే సెక్రటరీ జనరల్ వైద్యనాథ్ అన్న, మా టీఎన్జిఓస్ నాయకులు, అలాగే వివిధ సంఘ నాయకులకి, మహిళా మనులకి అందరికీ కూడా, క్లాస్ వన్ ఎంప్లాయ్ అధ్యక్షులు షరీఫ్ గారికి, పాత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనము పాత పెన్షన్ దిశగా వెళ్తేనే మనకు ఫ్యూచర్లో బాగుంటుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఓపీఎస్ ఉన్న వాళ్ళే ఎక్కువ అటెండ్ అవ్వడము, సిపిఎస్ ఉన్న వాళ్ళు తక్కువ అటెండ్ అవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు కూడా మీ యొక్క బాధని మా ద్వారా తెలియజేయాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఏమొచ్చినా కానీ మనం పోరాటం ఆపొద్దు, మన పోరాటం సాధించుకుంటూనే వెళ్ళాలి. ప్రతిదీ కూడా మన హక్కులను మనం సాధించుకున్నప్పుడే మన సంఘాలకు కానీ మనకు కానీ న్యాయం చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి దయచేసి సిపిఎస్ ఉద్యోగులు మళ్ళీ ఇతరత్ర ఎప్పుడైనా పిలుపు మేరకు ఖచ్చితంగా మీరు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అలాగే రాష్ట్ర టీజీఏసీ చైర్మన్ జగదీష్ అన్న గారు, సెక్రటరీ జనరల్ శ్రీనివాస్ అన్న గారు ఇది ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనం సిపిఎస్ సాధించే దిశగా వెళ్తాము, సాధించుకుంటాము, ప్రతి హక్కును మనం సాధించుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి అందరు కూడా దయచేసి పేరు పేరున అటెండ్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
పంచాయత్ సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ సంఘం
మరియు నా తోటి ఉద్యోగులకు, అందరి ఉద్యోగులకు కూడా మనము ఈ సాధన పోరాట సమితి సందర్భంగా అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మనము సడన్లీ ఏదైనా దుర్ఘటన, ఒక ఉద్యోగి ఉద్యోగం పైనే ఆధారపడి ఉంటాడు, మళ్ళీ ఆస్తుల పైన ఉండొచ్చు ఉండకపోవచ్చు అందరికి ఆస్తులు. కాకపోతే ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు మాత్రం మనకు ఆ రోజు ఆ క్షణంలో మనకి ఏదైతే జమ ఉందో దాన్ని ఆ రోజు స్టాక్ మార్కెట్లో ఉన్న రేటుకు ఇవ్వడం అంటే మనకి ఎంత అన్యాయమో. మన డబ్బుల్ని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మనల్ని మనం ఆ రోజు ఉన్న దానికి లెక్కకి ఇస్తామంటే మన మన అసలు మన అదృష్టాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకొని మన వాళ్ళని కీలుబొమ్మలాగా చేస్తారు. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని అందరు స్పందించాలి. ఒక పెద్ద పోరాటంగా మనము ముందుకు తీసుకెళ్లి అందరూ కూడా మనం పాత పెన్షన్ సాధించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
C P S, O P S, C P S, O P S, C P S, P S, P S, O P S, O P S.
ఈరోజు రాష్ట్ర టీజేఎస్ చైర్మన్ మారం జగదీశ్వర్ గారి ఆదేశాల మేరకు మరియు ఏలూరు శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లాలో పెన్షన్ విద్రోహ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్ సెప్టెంబర్లో స్టార్ట్ అయిన ఈ సిపిఎస్ రద్దు చేయాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్టేట్ టీజేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ గారు మరియు ఏలూరు శ్రీనివాస్ గారు తీసుకున్న పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం సంగారెడ్డిలో పెన్షన్ విద్రోహ దినోత్సవం జరగడం జరుగుతున్నది. కలెక్టర్ ఆఫీస్లో ఈరోజు భారీ ఎత్తున టీచర్లు, టీజీఓలు, మళ్ళీ ఆల్ రెవెన్యూ సంఘం మరి అందరు ఎంప్లాయీస్ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా గత ముప్పై ఏళ్ళ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్న ఈ యొక్క మహమ్మారిని సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలని కోరడం. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చిన ఫస్ట్ అది మేనిఫెస్టో మేము రాగానే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. కాబట్టి మేము ఏం అడిగినా ఏం కోరుకుంటున్నా వాళ్ళు మేనిఫెస్టో ఏమైతే పెట్టినారో అదే అడుగుతున్నాం. రాగానే మూడు డిఎల్ ఇస్తామన్నారు, ఇప్పుడు ఆరు అయినాయి. అదేవిధంగా పెన్షనర్స్కి అందరికీ ఇమీడియట్గా వాళ్ళ అమౌంట్ రిలీజ్ చేస్తా అన్నారు, వాళ్ళ బెనిఫిట్స్ ఇప్పటిదాకా రిలీజ్ చేయలేదు. కాబట్టి గత ఇరవై ఏళ్ళ నుంచి పెన్షనర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అసలు టీఆర్ఎస్ గవర్నమెంట్ పోతూ పోతూ వాళ్ళు ఒక పిఆర్సీ కమిటీ వేసిపోయింది, దాని మీద కూడా ఇప్పటిదాకా ఎవరు శ్రద్ధ చూపి చూపిస్తలేరు. కాబట్టి మాకు అసలు ఫస్ట్కి జీతం అనేది మా హక్కు. ఫస్ట్కి జీతం ఇస్తున్నారు ఇస్తున్నారు చెప్తున్నారు, అది ఎట్లయినా ఇవ్వాల్సిందే కదా. అది కాక మాకు రావాల్సిన మా జీపీఎఫ్ కానీ మా పైసలు మాకు కూడా ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. ట్వంటీ మంత్స్ నుంచి జీపీఎఫ్ అప్లై చేస్తే జీపీఎఫ్ వస్తలేదు.
లాస్ట్ లాస్ట్ మీటింగ్లో సీఎం గారితో, టీజేఏసీ చైర్మన్, సెక్రటరీ జనరల్ గారితో ఏమన్నారంటే నెలకు ఏడు వందలు ఏడు వందల కోట్లు ఫండ్ రిలీజ్ చేస్తా అన్నారు. కానీ అది కూడా కాలేదు ఇప్పటిదాకా. అదేవిధంగా దాదాపు ఈ ట్వంటీ మంత్స్ నుంచి D A six D A six service అయినాయి. ఇప్పుడు రాను రాను ఇంకా ఎంత అయితే తెలియదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెన్షనర్స్కి వచ్చే బెనిఫిట్స్, మాకు రావాల్సిన జీపీఎఫ్ అమౌంట్లోకి వెళ్ళి జీపీఎఫ్ ఇవ్వాలి. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి. మాకు వచ్చే అన్ని బెనిఫిట్స్ ఇమీడియట్ రిలీజ్ చేయాలని కోరుకుంటూ, మరి మీరు మేనిఫెస్టో పెట్టిన సిపిఎస్ని రద్దు చేస్తామన్నారు కదా, అది ఇమీడియట్ రద్దు చేస్తే అయిపోతుంది కదా. పక్క రాష్ట్రాలు అమలు చేసినారు, పంజాబ్లో అమలు అయింది, ఢిల్లీలో అమలు అయింది, మొన్నటి మొన్న ఇంకో రాష్ట్రంలో అమలు అయింది, తమి తమిళనాడులో అమలు అయింది. కానీ మీరు ఒప్పుకునేదే కదా, మీరు మేనిఫెస్టో పెట్టిందే కదా ఇది మేము తీసేస్తామని. మరి ఇమీడియట్గా మీరు మేనిఫెస్టో ఏమైతే పెట్టినారో అదే మాకు ఇవ్వండి, మేము వేరేం అడుగుతలేం కదా. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ యొక్క ధర్నాని, ఈ యొక్క విద్రోహ దినోత్సవాన్ని ఎవరైతే పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ చేసినా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మీరు ఇక్కడ ఎట్లా పార్టిసిపేట్ చేశారో అదేవిధంగా మూడు గంటలకు సాయంత్రం కళాభవన్ రావాలని కోరుకుంటున్నాం. జై టీజేఏసీ, జై.